హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి డైలీ రొటీన్ అండి. ఇది అయితే పొద్దున్నే నేను లేచిన వెంటనే కిచెన్ అయితే ఇలా ఉంటుందండి. కిచెను నైట్ అయితే నేను పిల్లలయ్యే క్యారేజీ గిన్నెలు అవి తోమేసి అక్కడ పెట్టేశానండి. నైట్ చేసుకుంటే మనకు చాలా ఈజీ అవుతుంది. పొద్దున్నే పొద్దున్నే చెయ్యాలంటే అసలు గమ్మునే ఒక అడుగు లేటుగా లేసినా కానీ మనకి ఫాస్ట్గా అవుతాయండి వర్క్స్ అవుతాయి. లేదంటే కనుక పని అలాగే మనకి రోజంతా ఉండిపోతుందండి. నైటే ఎక్కువ శాతం నేను నైటే చేస్తానండి. పగటాలు అయితే అవ్వదండి. ఎందుకంటే నైట్ లేట్ అవుతుంది కాబట్టి పడుకోవడానికి, పగటాల మనం చేసుకోవడానికి ఇసుక అనిపించదు అనమాట. ఈ లోగలో నేను అదిగోండి అక్కడ క్యారేజీ కడిగి అవి తీసేసి ఎసరు పెట్టానండి పొద్దున్నే. పిల్లలకి అయితే క్యారేజీ అయిపోవాలి కదండి. మిగతాదైతే పని అయిన తర్వాత మనం టైలరింగ్ వర్క్ అయితే చేసుకోవచ్చు. పొద్దున్నే పిల్లలు మాత్రం స్కూల్కి పంపించేసి టైలరింగ్ వర్క్లోకి వెళ్తానండి. ఒక్కొక్కసారి అయితే నైటు టీచింగ్ కూడా చేస్తాను ఒక్కోసారి. లేదు అనుకుంటే కనుక పొద్దున్నే ఒక మూడింటికి మూడున్నరకి అలా లేసి బ్లౌజ్ అర్జెంట్ ఉంటే కానీ తెల్లారగట్ల టిచ్ చేస్తానండి. టిచ్ చేసి అప్పుడు కానీ నేను కిచెన్లోకి అయితే రానండి. కిచెన్లోకి వచ్చిన కిచెన్లోకి వస్తే కనుక మళ్ళీ వర్క్ అంతా అయిన తర్వాతే నేను బయటకు వెళ్తాను మళ్ళీని. మళ్ళీ ఇక్కడ సగం చేసి అక్కడ సగం చేసామంటే అక్కడ ఆ వర్క్ అవ్వదు, ఇక్కడ ఈ వర్క్ అవ్వదు. రెండు కూడా మనకి చాలా లేట్ అయిపోతాయి అన్నమాట అండి. అందుకని కిచెన్లోకి వచ్చిన తర్వాత నేను దానికి వెళ్తాను. లేదు అర్జెంట్ అనుకుంటే కనుక ఒక గంట ముందరే లేచి టిచ్చింగ్ చేస్తానండి బ్లౌజు. ఎంతమంది అంటే చాలామంది అండి. ఎంతమంది అంటే ఇంచుమించు నాకు వెయ్యి మంది పైనే ఉన్నారండి కస్టమర్సు. వాళ్ళవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళవి అలా చెప్తానమాట. లేట్ అయినా కానీ ఒక్కొక్కసారి చాలా లేట్ అవుతుందండి. అంటే పిల్లలకి హెల్త్ బాగోకపోయినా వాళ్ళని చూసుకోవడం, మళ్ళీ నాకు అలా అలా లేట్ అయిపోతున్నాయి వర్కు. ఈ మధ్యలో అయితే బాగా ఎక్కువ లేట్ అవుతుందండి. అందుకని చాలా మట్టికైతే నేను ఏంటంటే టిచ్చింగ్ కన్నా ఈ వర్క్స్కే ఎక్కువ ఇచ్చుకుంటున్నాను అనమాట. వర్కులు వస్తే కంపల్సరీ వర్క్ అయితే వేసిస్తున్నామండి. Computer works computer work మాత్రం ఆపట్లేదు, వర్క్స్ అయితే వేస్తున్నాను. ఈ టైలరింగ్ మూలనే మ్యాక్సిమం ఇంట్లో పని చేసుకుని టైలరింగు చేయాలన్నా కష్టమే, కానీ అది నాకేంటంటే చాలా ఇష్టమండి. ఎంత ఇష్టమంటే టైలరింగ్ చే ఈరోజు ఈ బ్లౌజ్ కుట్టాలి అని ఎవరన్నా అయితే ఒకరోజు లేదులే పడుకుందాం అని అనుకుంటారు. కాకపోతే నేను ఆ రోజు కంపల్సరీ ఒక బ్లౌజ్ అన్నా కుట్టాలండి. ఏంటంటే అది అలవాటు అయిపోయింది నాకు. ఒక క్షణం నడువాల్చినా కానీ కంపల్సరీ కుట్టాలి. నేనైతే దొ దొండకాయలు ఉన్నాయండి. దొండకాయలు ముగ్గిపోతున్నాయని దొండకాయలు పులుసు కింద అదే మసాలా వేసి పులుసు కింద పెడదామనండి దొండకాయలు కోస్తున్నాను. ఓ పక్కన అయితే ఎసరు పెట్టి ఇడ్లీ వేసానండి ఇంకో పక్కన. ఏంటంటే ఈరోజు అయితే బ్లౌజెస్ అయితే కంపల్సరీ ఇవ్వాలండి. నేను పాస్టమ్ గారు అని బ్లౌజులు తీసుకున్నాను అనమాట. ఒక మూడు బ్లౌజులు రెండు సారీస్ పంపించారండి. ఆ రెండు సారీస్ ఫాల్స్ వేసేసి మూడు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలండి ఈరోజు. మీకు ఆ బ్లౌజుల వీడియో కూడా మధ్యాహ్నం స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ మధ్యాహ్నం పెడతానండి. అది కూడా ఆ బ్లౌజులు ఎలా ఉన్నాయి ఏంటి అన్నవి మీరు చూడండి. దొండకాయలు అయితే నేను నూనె వేసి మగ్గనిస్తానండి. మగ్గిన తర్వాత పులుసు పెడతాను. మీరు ఎలా చేస్తారో నాకు కూడా కామెంట్ చేయండి. అంటే నాకు అంత పెద్దగా వంటలు అయితే రావండి, తక్కువ శాతం వచ్చు. నాకు వచ్చిన మట్టికి నేను చేస్తున్నాను. మీరు కూడా చేసినవి మీరు ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. నేను కూడా నేర్చుకుంటానండి. మీ తరపు నుంచి కూడా నేను వంటలు నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. ఓ పక్కన అయితే ఇడ్లీ పెట్టాను కదా, ఎసరు పెట్టాను. ఈ లోగోలో అన్నం ఉడికిపోయిందండి. అవి వాచేసి ఈ లోగలో ఈ మగ్గి లోపల నేను అక్కడ ఉన్న సామానాన్ని కూడా సర్దేసుకుంటానండి. ఎందుకంటే ఇది దీని దగ్గరే కూర్చుని ఉంటే మనకి పనులు అవ్వనమాట. ఒక ఒకటి ఒకటి వెనకాల ఒకటి ఒకటి వెనకాల ఒకటి మనం చేసుకుంటే పనులు అవుతాయండి. మీకు తెలిసిందే కదా నాకు టీ అలవాటని, అది కంపల్సరీ అండి. ఈ లోగలో సర్దేసి టీ పెట్టుకుందాము. ఈ లోగలో అయితే కూర వేయాలండి. వెయ్యి వేగిపోయాక, వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసి మగ్గనిచ్చిన తర్వాత అండి నేను వేస్తాను కర్రీ. మీరు ఎలా వేస్తారు దొండకాయ పులుసు అంటే మసాలా వేసి అదే చేపల పులుసు అంటారు కదా, అలా పెడతాను అనమాట అండి. కానీ బాగుంటుంది. ఎప్పుడు దొండకాయలు ఇలాగే పెడతాను. ఫ్రై అంటే గమ్ముని తక్కువ శాతం చేస్తానండి. ఎక్కువ దొండకాయలు అయితే ప్రిపేర్ చేయమండి. కాకపోతే అంటే నేను నీసు తగ్గించిన వల్లనే ఈ దొండకాయ, బెండకాయ, ఇయ్యి అరటికాయలు, వంకాయ కూడా తీసుకుంటలేదండి. వంకాయ అయితే వాడతలేదు మొదలనే వంకాయ కూడా వేయట్లేదు అనమాట. అందుకని ఇలాగా వేగిన తర్వాత పసుపు మొత్తం అన్నీ వేసేస్తానండి నేను ఒక్కసారి. పసుపు, కారం, ఉప్పు మూడు కూడా వేసేసి అప్పుడు దొండకాయలను కూడా వేసేసండి. అప్పుడు తిప్పి అప్పుడు వాటర్ వేస్తానండి. వాటర్ వేసి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పిండుతానమాట.
కరెంటు లేదండి. కరెంటు ఉందేమో అనుకుని వాటర్ పడదామని వెళ్ళాను. ఈ లోపల కరెంట్ అయితే లేదండి. కరెంట్ తీసేసాడు. పిల్లలకి బాటిల్ పట్టాను కదండి, అందులో నీళ్ళే నేను వేసాను అనమాట. వేసి అది ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పిండుదామని ఈ లోగాలో టీ పెట్టాను కదండి, ఆ టీ కాగింది. తాగేసిన తర్వాత అప్పుడు నేను పులుసు పిండితే కర్రీ కూడా అయిపోతుందండి. కొన్ని సామాను అవి కూడా ఉన్నాయి తూములో, అవి కూడా క్లీన్ చేసేసుకుంటే మనకి పని అయిపోద్ది. ఈరోజు అయితే బట్టల పని అయితే లేదండి, టైలరింగే ఉంది. టైలరింగ్ ఆ మూడు కొన్ని సామాను అవి కూడా ఉన్నాయి తూములో, అవి కూడా క్లీన్ చేసేసుకుంటే మనకి పని అయిపోద్ది. ఈరోజు అయితే బట్టల పని అయితే లేదండి, టైలరింగే ఉంది. టైలరింగ్ ఆ మూడు బ్లౌజులు కంపల్సరీ కుట్టాలి. ఒక బ్లౌజ్ అయితే మెజర్మెంట్ ద్వారా తీసుకున్నానండి నేను. అంటే ఈ మూడు బ్లౌజులు అయితే మనకు అలవాటైన కస్టమర్యే. ఈ బ్లౌజ్ అయితే వేరే వాళ్ళండి. వాళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చారంటండి ఈ ఊరు. బ్లౌజు తొడుక్కుని వచ్చి కుదరట్లేదండి, ఒకసారి చూసి నాకు బ్లౌజ్ కుట్టండి అన్నారు. నేనైతే ఆది తీసుకోలేదు, ఇంకా మెజర్మెంటే తీసుకుని కుట్టి కుట్టిద్దామనండి. ఇంకా మెజర్మెంటే తీసుకున్నాను. ఆ మెజర్మెంట్ ద్వారానే నేను ఆ బ్లౌజు టీచింగ్ చెయ్యాలి. చేసిన తర్వాత ఆ బ్లౌజ్ ఆవిడకి ఇస్తే ఎలా ఉందో ఏంటో చెప్తారు. ఇప్పుడు చెప్పిన తర్వాత మీకు చెప్తానండి. ఈలాగా నేను పులుసు పిండేసండి. అప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా వేసండి తిప్పాను అనమాట. ఇలాగ ఉడికి లోపల పులుసు అండి అది. ఇలా పెడతాను నేను దొండకాయ పులుసుని. మీరు ఎలా పెడతారో నాకు చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను. ఇలా ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఇడ్లీ అయిపోయిందండి. రోజు ఇలాగే కాదు, మీకు అంటే ఏం కుడుతున్నానో ఏంటో ఫ్రాక్సు, మళ్ళీ కంప్యూటర్ వర్క్స్ ఉన్నాయి కదండి, అవి కూడా పెడతానండి. మధ్య మధ్యలో ఏంటంటే మనకి సీజన్ కాకుండా అన్ సీజన్లో కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు బ్లౌజులు వేసినవి మీకు రేట్లు తక్కువ రేట్లోనండి, అతి ఎక్కువ రేట్లో కాదు, తక్కువ రేట్లో మీకు పెట్టి చూపిస్తానండి. పిల్లలకైతే నేను క్యారేజీ పెడుతున్నానండి. క్యారేజీ పిల్లలకి క్యారేజీ పెట్టేసి నేను హాట్ బాక్స్లోకి అయితే తీసేస్తానండి. మళ్ళీ సాయంత్రం వరకు పని ఉండదు. లేదంటే మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు నాకు మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే అవ్వదండి. ఎందుకంటే పొద్దున్న చేసి టైలరింగ్ చేసి మళ్ళీ మధ్యాహ్నం చేయాలంటే అస్సలు అవ్వదు కాబట్టి అదేదో పొద్దున్నే అవగొట్టేసుకుని సాయంత్రం వరకు అసలు పనే ఉండదండి. ఇంకా కర్రీ అయితే మేము ఒక్క పూటే వండుకుంటాం, రెండు పూటలు అయితే కంపల్సరీ వండండి. ఎప్పుడైనా మ్యాక్సిమం తక్కువ, ఎక్కువ కాదండి, ఎక్కువ టైం కాదు. కర్రీ లేదంటే కనుక కర్రీ వండుతాను తప్ప కర్రీ అయితే మేము ఒక్క పూటే వండుకుంటాము. నాకైతే కుదరదండి. రైస్ అయితే పెట్టడానికి నేను ఆరు, ఐదున్నర, ఆరింటికల్లా పైకి వస్తానండి. వచ్చి రైస్ వండేసి వెళ్ళిపోతాను, మళ్ళీ కిందకి దిగుతాను.
ఏడు ఏడున్నర కల్లా షాప్ అయితే క్లోజ్ అయిపోద్దండి. ఎందుకంటే మా బాబు పడుకుంటాడు, దాని గురించి ఆ పిల్లోడి కోసం కట్టేస్తున్నానండి ఏడు ఏడున్నర కల్లా. సీజన్ టైం అయితే తప్పదండి, తొమ్మిది పది పదకొండు కూడా అవుతుంది ఒక్కోసారి. అంటే సీజన్ బట్టి ఉంచుతాను, లేదంటే కనుక సెవెన్ థర్టీకి క్లోజ్ చేస్తాను. ఎందుకంటే పొద్దున్నుంచి చేసి టిచ్చింగ్ చేసి మళ్ళీ నైట్ అంతా చేయాలన్నా అవ్వట్లేదండి, నా పని అవ్వట్లేదు. మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ కుట్టుకున్నా చాలు కదండి రోజుకి. ఇంత పని చేసి ఆ బ్లౌజ్ కుట్టడం అంటే పర్వాలేదు, అంతకు మించి టిచ్చింగ్ చేయాలంటే అవ్వదండి. ఓ పక్కన నేను బాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి, రైస్ పెట్టేశాను చల్లారుతుందని. ఓ పక్కన కర్రీ అయిపోయింది. ఈలోగల వ్యాన్ వచ్చేసిందండి, పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. వ్యాన్ వచ్చేసింది అనమాట. సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత పాలు వస్తాయండి, ప్యాకెట్ అలా పాలు ఇస్తారు, లీటర్ పాలు వస్తాయండి. అప్పుడు నేను ఇంకా టిఫిన్ చేసిన తర్వాత టీ పెట్టానండి. టిఫిన్ ఇచ్చేసి నేను టీ పెట్టాను అనమాట. ఈ రెండు అయిపోతే కనుక మనకు పని అయిపోయినట్టేనండి. పని అయిపోతే టైం కూడా ఎయిట్ అయ్యిందండి. నేను కరెక్ట్గా ఎయిట్ అయ్యింది. పాలు ఇవన్నీ వచ్చి టిఫిన్ చేసి ఇవన్నీ చేసేటప్పటికి ఈయనకి రొంపగా ఉంది, కొంచెం అల్లమును మిరియాలు వేయమన్నారండి టీలోను. అల్లం వేసాను. అల్లం వేసి మిరియాలు అయితే దంచానండి. ఆ మిరియాలు వేసి టీ పెట్టాను. అంటే కొంచెం ఘాటుగా ఉన్న మనకి గొంతు గరగరలాడినా ఏమైనా టీ తాగడం వల్ల మిరియాలు అయితే మంచివండి వేసుకోవడం, అందుకు మిరియాలు వేసాను అనమాట. పని అయితే అయిపోయిందండి. కూర అవి కూడా దేనికి దానికి తీసేసి నేను బాక్సులు అవి సర్దాను అనమాట. ఓ పక్కన తోడెడతాక పాలు కూడా రాత్రి పాలు ఉంటాయి కాసేసానండి. ఇవి అయితే పగటాల పాలు. సాయంత్రం మధ్యాహ్నం టీ పెట్టుకున్నాక కూడా పాలు కూడా ఉంటాయి కనుక కాసేసి తోడు పెడతానండి. ఇంకా ఏటొచ్చినా సింకులోనే ఉన్నాయి, అది అయిపోతే కనుక పని అయిపోయినట్టేనండి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి షాప్కి వెళ్ళాలన్నమాట. మీరు కూడా ఇంకా ఏమన్నా చెప్పాలనుకున్నా నాకు చెప్పండి, కామెంట్స్ ద్వారా ద్వారా నేను నేర్చుకుంటాను. ఇలా కాదండి అలా అన్నా నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నానండి. మీ పనులు కూడా ఇలాగే ఉంటాయా, మీరు ఇలా చేస్తారా ఏంటా అన్నది నాకు కొంచెం చెప్పండి. ఎందుకంటే ఇంట్లో ఇప్పుడు రోజుల్లో అయితేనే మనం ఇంట్లో పని చేసుకునేటప్పటికే చాలా అలసట వచ్చేస్తుందండి. ఒక పక్కన టైలరింగ్, ఒక పక్కన ఇది అది అనేటప్పటికి ఇంకా నీరసం వచ్చేస్తుంది. కాకపోతే అలసట అయితే తక్కువే ఉంటుందండి, ఎక్కువ శాతం కాదు. కాకపోతే ఎప్పుడన్నా కొంచెం హెవీ వర్క్ బిజీ బిజీగా ఉండి ఏంటంటే వర్క్ చేయడంకి కష్టం అనిపించదు కానీ ఒక బ్లౌజ్ ఇచ్చి ఆ బ్లౌజ్కి పదిసార్లు ఫోన్ చేస్తారు చూసారా, అందులో ఉంటుంది టెన్షను. అంటే టయానికి ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా అన్న టెన్షన్ వచ్చేస్తుందండి. అంతే తప్ప నేనైతే బ్లౌజెస్ ఇస్తానండి. కాకపోతే ఒక రెండు మూడు రోజులు, ఎందుకంటే చాలామంది ఉన్నారండి కస్టమర్స్. ఒక్కళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు కాదండి, వేల మీద ఉన్నారు నాకు కస్టమర్స్. అసలు ఎక్కడి నుంచి అంటే చాలా దూరం నుంచి వస్తున్నారండి. సపోర్ట్ చేసిన.